ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్న ఓ పూబంతి, నన్ను చూస్తూ చూస్తూ నవ్వుతున్న ఓ చామంతి, నాలో నిలిచే ఓ పూబంతి, కనులలో నిండిన ఓ చామంతి, కోవెలలో అంకితమయ్యే ఓ పూబంతి చామంతి, నిన్ను రమ్మంటున్న ఓ పూబంతి చామంతి, అటు ఇటు తిరుగుతూ ఉన్న పూబంతి, నవ్వుల్లో ఓ చామంతి, నువ్వంటే ప్రేమ, నువ్వంటే నవ్వు, నువ్వంటే ఇష్టం, నాలోనే ఉండిపో ఓ పూబంతి చామంతి. నవ్వులే పువ్వులు, పువ్వులే నవ్వులు, కలలోనైనా నిన్ను మరచిపోను ఓ పూబంతి చామంతి. నవ్వవే నీవు నవ్వవే, ఆటపాట ఆడుతాను రావే ఓ పూబంతి చామంతి.